మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కాంతార చాప్టర్ 1 ప్రీ రిలీజ్ వేడుక హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ముఖ్యఅతిథిగా విచ్చేసిన ఎన్టీఆర్ గురించి రిషబ్ శెట్టి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. ఎన్టీఆర్ నాకు హీరో కాదు, సొంత బ్రదర్ అని రిషబ్ పేర్కొన్నారు. ఈ సినిమా అక్టోబర్ 2న విడుదల కానుంది. 1. కన్నడ సినీ నటుడు రిషబ్ శెట్టి హీరోగా తిరిగిన చిత్రం కాంతార చాప్టర్ 1. రిషబ్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఇక ఈ సినిమా అక్టోబర్ 2వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేశారు. ఈ ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా చిత్ర బృందం హైదరాబాద్లో ఘనంగా ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా నటుడు రిషబ్ శెట్టి కాంతార సినిమా కంటే కూడా ఎక్కువగా ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ముందుగా ఈ వేడుకకు వచ్చిన వారందరికీ ఈయన నమస్కారాలు తెలియజేయడమే కాకుండా తమ సినిమాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఎన్టీఆర్ ఈ కార్యక్రమానికి రావడం పట్ల కూడా ఈయన సంతోషం వ్యక్తం చేస్తూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. తాను ఇక్కడ మాట్లాడటానికి రాలేదు కానీ ఎన్టీఆర్ అన్న స్పీచ్ వినడానికే వచ్చానని తెలియజేశారు. ఎన్టీఆర్ని చూస్తే నాకు ఎప్పుడూ కూడా ఒక హీరో అనే భావన ఉండదు, ఒక సొంత బ్రదర్లాగా, మన సొంత పల్లెటూరి అబ్బాయి అనే భావన కలుగుతుందని తెలిపారు. ఇక ఎన్టీఆర్ ఇంటికి వెళ్తే వారి అమ్మగారు అలాగే ఎన్టీఆర్ భార్యగారు సొంత కుటుంబ సభ్యులలాగే మమ్మల్ని చూసుకుంటారని ఈ సందర్భంగా రిషబ్ తెలియజేశారు. ఈ సినిమా వేడుక హైదరాబాదులో జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ ముఖ్యఅతిథిగా రావటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ సినిమాకి తప్పకుండా మీ అందరి సపోర్ట్ కావాలని, ప్రతి ఒక్కరూ అక్టోబర్ 2వ తేదీ ఈ సినిమా చూడటం కోసం థియేటర్కు రావాలని ఈయన అభిమానులను, ప్రేక్షకులను కోరారు. ఇక ఎన్టీఆర్ ఈ సినిమాకు ముఖ్యఅతిథిగా రావడంతో పెద్ద ఎత్తున ఎన్టీఆర్ అభిమానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. అలాగే ఎన్టీఆర్ కారణంగా ఈ సినిమాకు మంచి బజ్ ఏర్పడిందనే చెప్పాలి. ఇక ఈ సినిమా కాంతార సినిమాకు ఫ్రీక్వెల్ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా హోంబ్లే నిర్మాతలు ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఇక ఈ సినిమా అక్టోబర్ 2వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో 1వ తేదీన ప్రీమియర్లు ప్రసారం కానున్నాయి. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ కూడా ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమాలో రిషబ్కు జోడిగా రుక్మిణి వసంత హీరోయిన్గా నటించారు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ చూస్తుంటే మాత్రం సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. 1. నొప్పితో బాధపడుతున్న ఎన్టీఆర్ ఎక్కువ మాట్లాడలేనంటూ. మొత్తంగా కాంతార చాప్టర్ 1 ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎన్టీఆర్, రిషబ్ శెట్టిల మధ్య బంధాన్ని చాటింది. సినిమాపై అంచనాలను పెంచడమే కాకుండా అక్టోబర్ 2న విడుదల కానున్న ఈ చిత్రాన్ని చూసేందుకు ప్రేక్షకులలో ఉత్సాహాన్ని నింపింది.